నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ ఇండోఫిల్ వారి ఎలక్టో మళ్ళీ సీస్మేట్ కలిపి స్ప్రే చేయడం వల్ల మనకి గజ్జి ముడత పోవడం జరుగుతుంది. ఎంత ఎర్రనల్లి ఉన్న తీవ్రత ఉన్నా సరే, గజ్జి ముడత ఉన్నా సరే పోతుంది. ఈ ఎలక్టోలో Broflanilide 20% SC రూపంలో ఉంటుంది. మనకి సీస్మేట్లో చూసుకుంటే Propargite 42% మళ్ళీ హెక్తోజాజెక్స్ అనేది టెక్నికల్ ఉంటుందండి. ఈ రెండు కాంబినేషన్లో కొట్టడం వల్ల మన యొక్క తోటలో ఎర్ర నల్లి కానివ్వండి, పచ్చ నల్లి కానివ్వండి, పేనుబంకలు కానివ్వండి, ఎటువంటి మళ్ళీ పూతల నల్లి కానివ్వండి, ఖచ్చితంగా అయితే తీవ్రత ఆగుతుందండి. ఎంత గజ్జి ముడుతున్నా సరే పోతుంది పక్కా. ఈ ఎలక్ట్రోసిస్మేట్ వాడడం వల్ల మన తోట యొక్క రూపురేఖలు మారిపోతాయండి. ప్రతి ఒక్క రైతు పిచికారి చేయవలసిన మందు ఇది. పూతల నల్లిని కూడా ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుంది. ఈ సమాచారం నచ్చినట్లయితే ఈ పెనుగొండ అగ్రిమాల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.